జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గ పరిధిలోని కేసరపల్లి వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ పవన్ కళ్యాణ్తో ప్రమాణం చేయించారు. దీంతో సభా ప్రాంగణం అంతా జై పవన్ కళ్యాణ్ అనే నినాదంతో మారుమోగింది. జనసేన అభిమానులు కొంతసేపు సభా ప్రాంగణంలో కేరింతలు కొట్టారు.
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జైహో బీసీ సభలో విశ్వ బ్రాహ్మణులకు ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేసి విశ్వ బ్రాహ్మణ సంక్షేమానికి కృషి చేయాలని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గోతి శ్రీనివాస్ చక్రవర్తి సీఎం చంద్రబాబు నాయుడు కోరారు. కూటమి ప్రభుత్వం నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. టీడీపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గోతి శ్రీనివాస చక్రవర్తి ఆధ్వర్యంలో జగద్గురు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఎనిమిదవ తరం ముని మనవడు వీరబంట్లయ్య స్వామి సీఎం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నగరానికి విచ్చేసిన సందర్భంగా పాయకాపురంలోని విశ్వ బ్రాహ్మణ సంఘం కార్యాలయంలో ఆయనకు శాలువా కప్పి పూలదండలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా చక్రవర్తి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి తమ సామాజిక వర్గం పూర్తి స్థాయి సహకారాన్ని అందజేస్తుందని పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో పెట్టిన పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠం పీఠాధిపతి నియామకాన్ని వెంటనే వారసులు ఒకరైన వారికి ఎంపిక చేసి ఎన్నో ఏళ్లుగా ఉన్న సమస్యను పరిష్కరించి తమ సాంప్రదాయాన్ని కాపాడాలని ప్రభుత్వాన్ని కోరారు. కూటమికి ఇంత విజయాన్ని కట్టబెట్టిన తమ సామాజిక వర్గానికి తగిన న్యాయం చేయాలని కోరారు. ఇచ్చిన అన్ని హామీలు అమలు చేసి తమ సామాజిక అభివృద్ధికి సహకరించాలని ఆకాంక్షించారు.
విజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కందిమల్లాయపల్లిలో సజీవ సమాధి వహించిండు. అటువంటి మహనీయుడి వంశంలో మేము పుట్టడం ఎంతో మాకు ఎంతో గర్వించదగ్గ విషయము. ఆ మహానుభావుడు వారి వంశంలో మేము పుట్టడము, బ్రహ్మంగారి గురించి ఎంతో ప్రచారం చేయడము తెలియజేస్తున్నాము.